నెల్లూరు నగరంలో కనకమహాల్ సమీపంలోని మధుర స్వీట్స్ నందు న్యూ ఇయర్ సందర్భంగా తమ ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కాజు sweets, dry fruits sweets, dry fruits kits, cool cakes, photo cake, eggless cake, అన్ని రకములైనటువంటి కేక్స్ బెస్ట్ ప్రైస్కి ఇవ్వటం జరుగుతుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ ఆఫర్ డిసెంబర్ 31, జనవరి 1 మాత్రమే ఉంటుందని, వివాహాది శుభకార్యాలకు, క్యాటరింగ్లకు హోల్సేల్ ధరలకు ఆర్డర్లపై స్వీట్స్ని ఇవ్వగలమని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మధుర స్వీట్స్ అధినేత గోపికృష్ణ గారు మరియు సాయి ప్రతీక్ గారు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
సాయి ప్రతీక్ అండి. మధురా స్వీట్స్ నెల్లూరు. మధురా స్వీట్స్ తరఫున మా కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈసారి మా షాప్లో different different types of new ఇయర్కి కానీ స్వీట్స్ పెట్టామండి. గిఫ్ట్ బాక్స్లు చాలా బాగుంటాయి. డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కలిపి దీనిలోనే వస్తాయి. దీంతో పాటు స్వీట్స్తో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. కాజు కానీ, బాదం కానీ, పిస్తా కానీ, అట్లాగా ఒకేసారి ఆ స్వీట్స్ మరియు కాజు రెండు కలిపి ఇచ్చేలాగా ఉంటాయి ఈ బాక్సెస్లో. అట్లాగే ఇంకొక బాక్స్లో ఇంకొక బాక్స్లో ఓన్లీ స్వీట్స్ ఉంటాయి, కాజు స్వీట్స్ అన్ని. ఇది కస్టమైజేషన్ చేసుకోవచ్చు అన్ని, ఏదైనా కాజు స్వీట్స్ కానీ మామూలు కానీ. అట్లాగే ఇది కూడా ప్లాస్టిక్ బాక్స్. ఈ టైప్ ఆఫ్ ప్లాస్టిక్ బాక్స్ ఎక్కడా ఉండదు, చూసుంటారు మీరు నెల్లూరులో. చాలా బాగుంటుంది, చాలా క్లాస్గా ప్రీమియంగా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా, పెద్దవాళ్ళు ఎవరైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా కూడా చాలా బాగుంటుంది గిఫ్ట్ బాక్స్.
మున్నా, కంప్లీట్ చేయాలి ఆర్డర్.
ఇది రెడ్ కలర్లో ఈ టైప్ ఆఫ్ ఎక్కడా చూసుంటారు మీరు. ఆంధ్రప్రదేశ్లో మన దగ్గర ఒకటే ఉంది స్టార్ట్, ఫస్ట్ మనమే పెట్టాము ఈ
అన్నీ వచ్చేసాయా?
సార్, 8 కేకులు వచ్చాయి.
డిజైన్ కానీ ఈ బాక్స్ కూడా చాలా ప్రీమియంగా ఉంటుంది.
కూల్ కేక్ రాలా.
ఎవరికైనా ఇవ్వాలంటే ఈ బాక్స్
తెచ్చేయాలంటే మళ్ళీ ఏదో తీసుకుంటా ఇబ్బంది.
తీసుకుంటారా అయితే?
బాగుంటుంది. బాక్స్ అన్ని ఏ స్వీట్స్ అయినా పెట్టుకొని ఇవ్వచ్చు.
అప్పుడు నాకు 2 కిలో కేక్, 12 క్యాండిల్స్ బిల్ వేయాలి.
కాజు స్వీట్స్ కానీ నార్మల్ స్వీట్స్ కానీ ఏదైనా పెట్టిస్తాం మేము.
8 కేకులు.
ఈసారి కేక్స్ కూడా మనము స్టార్టింగ్ 1 kilo cakes, half kilo cakes, cool cakes అన్నీ ఉన్నాయి.
మున్నా, वो cool cake pending है इधर है नीचे वो బటర్ స్కాచ్
1 కిలో కేక్ స్టార్టింగ్ వచ్చేసి 300 రూపీస్ అండి. చాలా అతి తక్కువ ధరలో పెట్టాము, బెస్ట్ క్వాలిటీ ఇచ్చి అందరూ తీసుకునేలాగా. హాఫ్ కిలో కూడా 160 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి బటర్ కేక్. అలాగే కూల్ కేక్ కూడా స్టార్టింగ్ వచ్చేసి 540 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
నువ్వు ఇస్తున్నావా? वो బటర్ స్కాచ్ కూల్ కేక్ ఈయన క్యాండిల్ లేదు ఆడ, ఇవ్వు కంప్లీట్ అవ్వు.
1 కిలో కూడా వచ్చేసి 300 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Butter scotch cool cake ఒకటి ఇక్కడ ఉంది కదా, పెట్టి.
హాఫ్ కిలో కూల్ కేక్ కూడా 320 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెల్లూరులో కూడా మరి ఎవరు ఎక్కడా కూడా ఇట్లాంటి డిస్కౌంట్స్ కానీ ఇట్లాంటి ప్రైజెస్ కానీ ఎక్కడా లేవండి. మనం పెట్టాము ఈసారి అందరికీ అందుబాటులో ఉండేలా చేద్దామని ఈ ప్రైజెస్ పెట్టడం జరిగింది.